నమస్తే, 100 TV News కి స్వాగతం. ఖమ్మం రూరల్ మండలం 59వ డివిజన్ పరిధిలోని విశ్వబ్రాహ్మణ మహిళా సంఘం కోలాటం స్కూల్ ఓపెనింగ్ చేసిన కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు మరియు ఖమ్మం జిల్లా విశ్వబ్రాహ్మణ మహిళా అధ్యక్షురాలు గన్నోజు గోవిందమ్మ జ్యోతి ప్రజ్వలన చేశారు. కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేశారు. వారి కోలాటం స్కూల్ ఓపెనింగ్ చేసి వారిని ఉత్తేజపరచడం కోలాటానికి మాస్టర్ జజ్జురి వెంకటేశ్వర్లు. విశ్వబ్రాహ్మణ 70 కుటుంబాలు ఉన్నాయి. వారి పిల్లలకు మరియు పెద్దలకు కోలాటం నేర్పిస్తామని వారి పట్టుబట్టి వారి ఇంటిని కోలాటం స్కూల్ గా మార్చి వారికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. Anti corruption district chief coordinator doctor Thotakuri Anjamma హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో తాడోజు వెంకటాచారి, జజ్జూరి సత్యవతి, తాటికొండ వెంకటాచారి, తాటికొండ సత్యవతి, నాగార్జునపు వాణి, నాగార్జునపు వైష్ణు, నాగార్జునపు పావని, తాటికొండ స్వాతి, జగ్గారపు శరణ్య, ఓలోజు రామాచారి, ఓలోజు ఉమారాణి, తాడోజు నాగమణి, చింతూరు స్వాతి, చిత్తూరు భవ్య తదితరులు పాల్గొన్నారు. కోలాటం స్కూల్ ను ప్రారంభోత్సవం చేయడం జరిగింది.